హలో అండి, బాగున్నారా? అందరికీ ఉపయోగపడే టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. చాలామందికి డౌట్ ఉంటుంది, నాకైతే ఫస్ట్లో ఎలానే డౌట్ ఉండేది, గాజులు ఫ్రిడ్జ్లో పెడితే ఏంటి అసలు అని. కానీ గాజులు ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతారంటే, గాజులు ఫ్రిడ్జ్లో పెడితే ఈ దీనికి ఉన్న మెరుపు అనేది ఊడిపోదండి. అలానే డైరెక్ట్ కొనుక్కొని వేసుకుంటే చీర మీద, ముఖం మీద, చేతుల మీద పడతాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి మనం తర్వాత వేసుకుంటే దానికి స్టిక్ అయి ఉండి అస్సలు ఊడదనమాట మెరుపు. చాలా బాగుంటుంది. టిప్స్ నచ్చితే లైక్ చేయండి. గ్యాస్ పొయ్యి అందరికీ ఇంతేనేనండి. వంట చేసిన తర్వాత ఇంట్లోనే గలీజుగా ఉంటుంది కదండి. మనం ఎప్పటికెప్పుడు తుడుచుకున్నా కూడా గ్యాస్ పొయ్యి మాత్రానికి ఇలానే ఉంటుంది అందరి ఇళ్ళల్లో. అయితే నేనైతే ఇప్పుడైతే సాల్ట్ కొంచెం విమ్ లిక్విడ్ వేసి ఇలా స్క్రబ్బర్తో రుద్దానండి. అంటే ఉప్పు కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి త్వరగా మురికి వదిలిపోతుందనమాట. అందుకని సాల్ట్ వేసి విమ్ లిక్విడ్ వేసి నేను రుద్దితే చక్కగా వెంటనే పోయిందండి. ఈజీ కూడా అనిపించింది నాకైతే. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి ఇది మీకు ఉపయోగపడితే తప్పకుండా మీరు ఇలా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర వీడియో తీయటానికి స్టాండ్ లేనప్పుడు ఇదిగోండి మన దగ్గర ఇలాంటి క్లిప్లు ఉంటాయి కదండి, ఇలాంటి క్లిప్లు పెట్టి మనం వీడియో తీసుకుంటే చక్కగా నీట్గా కూడా వస్తా వస్తుందండి. నేనైతే ఇలానే చేస్తానన్నమాట. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలా చేయండి. ఇంకో ఇంకో విధంగా కూడా చేయొచ్చండి, అది షార్ట్లో పెట్టాను, మీరు తప్పకుండా ఆ షార్ట్ మీరు చూడండి. ఇలా చేసినా అలా చేసినా కూడా వీడియో చక్కగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే వైటు వే వైటు ఏరు వచ్చే వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ పౌడర్ ఏంటంటే మెంతులు, సబ్జా గింజలు, మళ్ళీ ఆవాలు, ఈ మూడు బాగా నల్లగా వేయించి పౌడర్ చేసుకుని ఎండబెట్టిన గోరింటాకు వేసి మిక్సీ పట్టి ఇలా రెండు మూడు స్పూన్లు ఒక బౌల్లోకి తీసుకుని మనకి ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు వేసి వేసి మనకి తగినంత మనకి ఎంత అయితే పడుతుందో మన ఏరికి ఎవరికైనా ఎవరికి వారు తెలుస్తుంది కాబట్టి అన్ని స్పూన్లు వేసేసుకొని దీన్ని మనం మన ఏరికి అప్లై చేసుకుంటే అప్పుడే వైట్ ఎయిర్ వైట్ వస్తున్న వాళ్ళకైతే ఎయిరు బాగా బాగా ఉపయోగపడుతుందండి. అసలు వైట్ ఎయిరే మీకు కానరాదనమాట. ఇలా నెలలో మూడు నాలుగు సార్లు చేశారంటే చాలా ఉపయోగం ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మనం అర్జెంటు కూర కావాలన్నప్పుడు టమాటాలు ఇలా కట్ చేసేస్తే అస్సలు ఒక్కొక్కసారి మగ్గవు కదండి. అందుకనే మన దగ్గర కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ఆ ప్లేట్ తీసుకుని మనకు కావాల్సిన టమాటాలు ఇలా తురుముకుంటే ఇలా గ్రేవీగా పేస్ట్ లాగా వస్తుందన్నమాట. ఈ పేస్ట్ని మనం అర్జెంటు కావాలనుకున్న కూరలో వేసుకొని చేసుకుంటే వెంటనే అయిపోతుందండి. కూర కూడా చాలా తొందరగా అవుతుంది. ఇలా మనం ఇలా తురమటం వల్ల కూడా తొందరగా అవుతుంది. మనకి పని చాలా సేవ్ అవుతుందండి. టైం తక్కువలో ఎక్కువ పని కూడా అవుతుందన్నమాట. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోని, మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, ఆదరించండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి మీకు మీరు సహాయపడేవారు అవుతారని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, మన దగ్గర కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఇలా పంచదార వేసి తర్వాత కాఫీ పౌడర్ వేసుకొని పాలు పోసుకుంటే అసలు పాలు పోసుకుంటే అస్సలు ఉండలుగా ఉండదనమాట. తర్వాత మిగిలిన దాంట్లో ఈ పౌడర్లో పంచదార వేసేసి చక్కగా ఇది గోరుతో గట్టిగా అన్నామంటే అస్సలు లూజు కాదండి. అది మన కింద పడేసినా ఎక్కడ పెట్టినా గాలి చోట పెట్టినా కూడా గడ్డ కట్టకుండా ఉంటుందని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.